hyderabad మహానగరం అని చెప్పుకోవడానికే గొప్పగా ఉంటుంది, కానీ ఇక్కడ అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామంటున్నారు స్థానికులు. ఒక్కసారి ఈ వీడియోలు చూస్తే అది రోడ్డా లేక చెరువా అనిపిస్తుంది.
साफ नहीं कर रहे। वाटर वर्क्स और GHMC की गलती की तरफ से पब्लिक 15 से 20 दिन से सफ़र कर रही, परेशान हो रही।
ప్రజలు నిత్యం రాకపోకలు సాగించే ప్రధాన రోడ్లు, గల్లీలు ఇలా చాలా చోట్ల ఇదే పరిస్థితి నెలకొంది. బోరబండ రోడ్లపై డ్రైనేజ్ వాటర్ ఉప్పొంగుతోంది. వర్షాకాలం వస్తే ప్రతి ఏడాది ఇదే పరిస్థితి అంటున్నారు అక్కడి వాసులు. సరైన రోడ్లు లేక చిన్నపాటి వర్షానికే రోడ్లన్నీ జలమయం అవుతున్నాయంటున్నారు. అధికారులకు ఎన్నిసార్లు వెళ్లి మొరపెట్టుకున్నా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. డ్రైనేజీ వ్యవస్థ కూడా అంతంత మాత్రమేనని, దీంతో మురుగునీరు రోడ్ల మీద నిలిచిపోవడంతో వాహనదారులు, పాదచారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ ఒక్క ప్రాంతంలోనే కాకుండా చాలా చోట్ల మ్యాన్హోల్స్ తెరిచి ఉండటంతో నగరవాసులు బిక్కుబిక్కుమని జీవనం సాగిస్తున్నారు. వర్షం పడుతుంటే వణికిపోతున్నారు. ఎక్కడ ఏ మ్యాన్హోల్ ఎవరిని మింగేస్తుందోనని భయపడుతున్నారు. తమ సమస్యలపై ఇకనైనా ప్రత్యేక దృష్టి పెట్టి తగు చర్యలు చేపట్టాలని వేడుకుంటూ వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెడుతున్నారు.